ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. ఒక చిన్న ముచ్చట చెప్తాను, ఆలకించండి దయచేసి. మొక్క ఎదగటానికి కావాల్సింది ఖరీదైన కుండీ కాదండి, నాణ్యమైన మట్టి, అవునా కదా? అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగాలంటే కావాల్సిన సంపాదన కాదండి, సంపాదన కాదు, సంస్కారం. సంస్కారం చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ, చిన్నప్పటి నుంచి పిల్లలు గారాబంగా పెంచుతారు. చిన్నప్పుడు గారాబంగా చూస్తారు, తప్పులేదు. కానీ ఊహ తెలిసాక గారాబంతో పాటు క్రమశిక్షణ, సంస్కారం నేర్పాలండి. రెండు చాలా ఇంపార్టెంట్. అలా నేర్పకపోతే పిల్లలకి సంస్కారం, క్రమశిక్షణ లేకపోతే, ఇదిగో పేపర్లో చూస్తున్నాం కదా, ఆస్తులు ఇళ్ళు లాక్కొని పాపం వయసు అయిపోయిన తల్లిదండ్రుల్ని రోడ్ల మీద గెంటేస్తున్నారు. అది చాలా పొరపాటు అండి, చాలా పొరపాటు. చివరాఖరికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తల్లిదండ్రులు వయసు అయిపోయాక తమకున్న కొద్దో గొప్ప ఆస్తిపాస్తులు ఉంటే దయచేసి ఎవరికైనా రాయాలంటే మరణానంతరం, తదనంతరం, తమ తదనంతరం చెందేట్టు రాయండి. అంతేగాని వాళ్ళ చేతుల్లో పెట్టి మీరు రోడ్ల మీద నిలబడకండి. వాళ్ళకి ఒకసారి ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి మీ అవసరం ఏముంటుంది, గెంటేస్తారు. అందువల్ల ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకండి. మీరు ఆస్తి అంతస్తులు, ఆస్తులు ఆస్తులు అనుభవించండి. దాని మీద వచ్చే ఆదాయం పిల్లలతో కానీ బంధువులు, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి, తప్పులేదు. కానీ మొత్తం వాళ్ళ చేతిలో పెడితే ఎలాగండి? అది మీకే నష్టం కదా. కాబట్టి దయచేసి ఎప్పుడూ కూడా ఈ పొరపాటు చేయబోకండి, ఇలాంటి పొరపాటు చేయబోకండి. తదనంతరం రాసాను, అంతేగాని ప్రెషర్ పెడితే మాత్రం మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. పిల్లలైతే ఏమైందండి, తల్లిదండ్రులను బాధ పెడుతుంటే, హింస పెడుతుంటే పిల్లలైతే ఏమైంది, ఎవరైతే ఏమైంది? అందువల్ల వయసు అయిపోయాక కష్టాలు పడ పడకండి దయచేసి. కష్టాలు పడే అవకాశం ఇవ్వకండి. మిమ్మల్ని బయటికి గెంటే అవకాశం వాళ్ళకి ఇవ్వకండి. నేనే స్వయంగా చూశాను. నేను స్వయంగా అలా రోడ్ల మీద పాపం ఉంటే వాళ్ళకి అన్నం, కావాల్సిన ఆహారం, దుప్పట్లు, బట్టలు ఇచ్చి ఒక ఓల్డేజ్ హోమ్లో చేర్పించాను. అందువల్ల నాకు విషయం తెలుసు కాబట్టి నేను అథెంటిక్గా చెప్పగలుగుతున్నాను. కాబట్టి అలాంటి పొరపాట్లు ఎవరు చేయబోకండి.
మరి ఈ విషయం మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి దయచేసి పది మందికి షేర్ చేయండి. కొంతమంది అయినా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు.
మా Rana Daily Talks కి దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.